వీడియో పెట్టిన 24 గంటల్లోనే స్పందించిన ప్రభుత్వం. హాయ్, హలో, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. ఫిబ్రవరి 21వ తేదీన మన ఛానల్లో ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనానికి పథకానికి సంబంధించిన ఒక వీడియో అయితే పబ్లిక్ చేయడం జరిగింది. డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం అంటూ చాలా చక్కగా మెను పోషకాహారం అందే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే, దానికి భిన్నంగా సాలూరు మండలం ధూళిభద్ర మండల పాఠశాలలో మాత్రం ఆ పథకాన్ని అమలు చేస్తున్న తీరు చూస్తుంటే ఇటువంటి భోజనం తింటే పిల్లలు ఏ విధంగా పోషకాహారం అందుతునే ప్రశ్న ప్రతి ఒక్కరిని మెదిలే ప్రశ్నే. మన ఛానల్ ద్వారా వారు చేస్తున్నటువంటి ఫుడ్ని మనం వీడియో తీసి చూపించడం జరిగింది. ఈ వీడియో ఫేస్బుక్లో వైరల్ అవ్వడం, విజయవాడ midday meals అధికారి ఈ వీడియోకి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ వెంటనే ఇవ్వాలి అని సంబంధించిన డిఈఓకి, హెచ్ఎంకి ఆర్డర్ వేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కారణాలు ఆ స్కూల్ హెచ్ఎం గారు లెటర్ రాయడం ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లెటర్లో అయితే ఉందన్నమాట. ఆ లెటరు దాని కారణాలు ఎక్స్ప్లెనేషన్ అయితే ఆ హెడ్ మాస్టర్ అయితే ఇచ్చారు. ఇలా చేయడం వల్ల వాళ్ళలో కొంతైనా నైతిక బాధ్యత పెరిగి రేపటి నుంచి మంచి ఆహారం ఆ పిల్లలకు అందిస్తారని ఈ వీడియో తీయడం వల్ల చాలా ఆనందంగా అయితే అనిపించింది. ఎందుకంటే కొంతవరకైనా ఆ పిల్లలకి న్యాయం జరుగుతుంది, పౌష్టికాహారం అందుతుంది, సమాజంలో కొంతైనా మార్పు చేకూరుస్తుంది అని చెప్పేసి ఎన్నో వీడియోలు, పెయిడ్ ఇంటర్వ్యూస్ ఎన్నైనా చేయొచ్చు, కానీ సామాజిక సమస్యల మీద స్పందించినప్పుడు కలిగే ఆనందమే వేరని చెప్పుకోవాలి. ఏదైనా కానీ పనిష్మెంట్ వరకు వెళ్లకుండా దాని యొక్క ప్రయోజనం మాత్రమే మనం ఆలోచించాలి. అదేవిధంగా అక్కడ అధికారులు కూడా ఆలోచించారు, చేశారు. ఇంకొకసారి ఇదే రిపీట్ అయితే సస్పెండ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. చూశారు కదండి, సామాజిక బాధ్యత కలిగి ఒక చిన్న వీడియో చేయడం ద్వారా, దాన్ని ఫార్వర్డ్ చేయడం ద్వారా మాత్రమే మంచి జరిగింది. మనం మంచి వీడియోలు అధికారుల దృష్టికి మనం తీసుకువెళ్ళడం ద్వారా కూడా ఒక మంచి అయితే కలుగుతుంది. కాబట్టి మనం చూసేటప్పుడు వీడియోలు ఏవైనా కానీ మంచి అన్న వీడియోలు ఫార్వర్డ్ ఎక్కువ చేస్తూ ఉండండి. ఏదైనా కానీ కాంట్రవర్సీ, క్రిటికల్ అనే వాటిని మాత్రం తక్కువగా ఫార్వర్డ్ చేస్తూ ఉండండి. మా ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్ అయితే ఫాలో అవ్వండి. నమస్తే.